raama raajyam టీవీకి స్వాగతం. భాగ్యనగర హృదయ స్థానంలో ఉన్న అతి ప్రాచీనమైన బాలాంజనేయ స్వామి, అది కూడా స్వయంభూగా వెలిసిన బాలాంజనేయ స్వామి దోమలగూడలో ఉన్న ఆ దేవాలయానికి మనం వచ్చాము. ఈ దేవాలయము అసలు ఎప్పుడు వెలిసింది, దీని విశిష్టత ఏంటి, ఇక్కడ ఎలాంటి పూజలు జరుగుతాయి, దానికి సంబంధించిన పూర్తి వివరాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు మీరు కూడా రండి. మనము కొంచెం లోపలికి రాగానే ఆటోమేటిక్గా మనకు అక్కడ anjaneya swamy, నేను చెప్పాను కదా భాగ్యనగర హృదయస్థానం అని చెప్పాను, కానీ మనకు రాగానే anjaneya swamy హృదయంలో సీతారాములు కొలువైన విధంగా ఉండే ఆ విగ్రహం మనకు కనిపిస్తుంది. ఇంకా ఆ పక్కకు చూడగానే సీతారామ లక్ష్మణ సమేతంగా anjaneya swamy విగ్రహం కనిపిస్తుంది మనకి. ఇంకా మనకు జస్ట్ ఇక్కడికి రాగానే మనకు ఇంకా లెఫ్ట్ సైడ్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ రావి చెట్టు ఉంది. సో ఇక రావి చెట్టుకు అనే వాళ్ళు ఇక ఇక్కడ శివాలయం కూడా ఉంది, అందుకోసం అనేసి ఇక రావి చెట్టుకు పూజలు చేసుకునే వాళ్ళు కంటిన్యూగా ఆ పూజలు చేసుకుంటూ ఉంటారు. ఏ దేవాలయంలో అయినా ఖచ్చితంగా మనకు ముందుగా దర్శనం ఇచ్చేది నవగ్రహ మండపము. ఇక్కడ నవగ్రహ మండపం చుట్టూ భక్తులు చాలా శ్రద్ధగా ఆ వారి గ్రహ పీడల్ని వదలాలని, వాళ్ళ వాళ్ళ మీద ఎలాంటి గ్రహము అనేది శాంతంగా చూడాలనేసి భక్తులు ఇక్కడ ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నారు. స్వయంభూగా వెలిసిన బాలాంజనేయ స్వామి ఇక్కడ భక్తులకు దర్శనమిస్తూ ఉన్నాడు. భక్తుల రద్దీతో చాలా, అసలు ముఖ్యంగా వాళ్ళ శనివారం అయ్యేసరికి చాలా మంది కూడా భక్తులు చాలా రద్దీతో కూడుకోపోయి ఉంది. And at the same moment వచ్చేసరికి అసలు ఈ చరిత్ర ఏంటి అని మనం చూసుకున్నట్లయితే ఇక్కడ టోటల్గా ఒక అడవి ఉండేది, మొత్తం రాతి అంటే బండలు అవుటు అన్నీ ఉండేవి. ఇక్కడ స్పెషల్గా ఏంటంటే మొగిలివనం ఉండేదంట. మీకు తెలుసు కదా, మొగిలి పువ్వు అనగానే మొగిలి పువ్వులు అనగానే మనకు గుర్తొస్తుంది శివుడు అనేసి. ఇక్కడ మొగిలి మొగిలి పువ్వులు అంటే అంటే శివుడికి పూజకి అనర్హమైనా కూడా ఇక్కడ ఆ పాములతో ఉండే ఒక ప్లేస్, అంటే టోటల్గా మొగిలివనంలో పాములు ఉండేవి. ఆ పాములే మనకు శివుడికి ఎప్పుడు నిత్యం పూజ చేసుకుంటూ ఉండేవి. అక్కడే ఇంకా ఇటు రావడానికి కూడా అసలు ఇక్కడ ఉన్న జనాలు కూడా అటు వెళ్ళే వాళ్ళు, దారిలో వెళ్ళే వాళ్ళు కూడా భయపడేవాళ్ళు, ఎందుకంటే ఇక్కడ పాములతో కూడి ఉంటుంది అనేసి. కానీ ఒకసారి ఏంటి అంటే ఇలా వెళ్ళే వాళ్ళు, దారిలో వెళ్ళే వాళ్ళు చూస్తూ శివుడి దగ్గరికి వెళ్తున్నారు, శివుడి దగ్గర పూజలు చేసుకుంటున్నారు, అంతా బాగానే ఉంది. అలాంటి టైంలో ఒక వ్యక్తికి కలలో కనిపించాడంట anjaneya swamy. కనిపించి, ఏంటి ఎప్పుడు చూడు ఆ శివు శివుడికి పూజ చేస్తున్నారే, మరి పక్కనే ఉన్న నన్ను గుర్తించరా అని అడిగాడంట. ఆ టైంలోనే అతనికి కనిపించిన ఆ బాలాంజనేయ స్వామి ఆ రూపమే ఆ తర్వాత ఇక్కడ అక్కడున్న ఈ స్థానికులు, ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కలిసి ఎక్కడుందా అని వెతికితే ఒక రాతికి మొత్తానికైతే బాలాంజనేయ స్వామి మనకు స్వయంభుగా వెలిసినట్టుగా కనిపించి ఎవరైతే అప్పుడు శివుడికి పూజలు చేస్తున్నారో ఆ శివుడికి పూజలు చేసే వారినే అక్కడున్న ఆ స్వాములనే ఆంజనేయ స్వామికి కూడా పూజలు చేసుకోవాలి అన్నట్టుగా నిర్ణయించుకొని అక్కడ ఇక్కడ రెండు విధాలుగా పూజలు చేసుకుంటూ ఉన్నారు. అటు శివాలయంలో పూజలు నిర్వహిస్తూనే ఇంకొక పక్కన వచ్చేసరికి ఆంజనేయ స్వామికి కూడా పూజలు నిర్వహిస్తూనే ఉన్నారు. ఇక్కడికి వచ్చిన భక్తులకి ఎలాంటి కోరికైనా నెరవేరుతుంది. ఖచ్చితంగా వాళ్ళ కోరికలు నెరవేరి మళ్ళీ మళ్ళీ ఇక్కడికి వస్తూ ఉంటారంట. అండ్ ఇక్కడ ఈ స్వయంభూగా వెలవడం వల్ల ముఖ్యంగా చిన్న పిల్లలు అంటే బాలాంజనేయ స్వామి రూపం చూసి చాలా ఆనందిస్తూ ఉంటారంట. అది స్పెషల్గా ఆంజనేయ స్వామి మనకు ఇక్కడ కొన్ని చోట్ల కొంచెం అంటే ఆ హావభావాలు అనేవి చూడడానికి కనిపించవు, కానీ ఇక్కడ మాత్రము ఆంజనేయ స్వామి కొంచెం నవ్వుతూ మనకు కనిపిస్తా దర్శనమిస్తాడు భక్తులకి. సో నాతో పాటు ఇంకా ఫుల్ డీటెయిల్స్ ఇంకా మనము పూజారిని కూడా అడిగి తెలుసుకుందాము రండి. స్వయంభూగా వెలిసిన బాలాంజనేయ స్వామి దేవాలయంలో ఆ పూజారి బాలుడుగా ఉన్నప్పటి నుంచే ఇక్కడ నడియ తిరుగుతూ ప్లస్ ఇక్కడే బాలాంజనేయ స్వామిని చూస్తూ పెరుగుతూ ఇక్కడే వాళ్ళ నాన్నగారితో పాటు పూజలు చేస్తూ ఉండిపోయాడు. సో ఇప్పటికీ తను ఇంకా ఇంత వయసు వచ్చినా కూడా బాలాంజనేయ స్వామికి ఎప్పటికప్పుడు తను ఎంతో నిష్టగా పూజలు చేసుకుంటూ ఇక్కడే తరిస్తూ ఉన్నాడు. అసలు ఆ పూజలు ఎప్పుడెప్పుడు చేస్తారు, ఈ ఆలయ విశిష్టత ఏంటి డీటెయిల్స్గా తెలుసుకుందాము. నమస్కారం అండి, మీ పేరు?
జై శ్రీరామ్, జై బాలాంజనేయ స్వామి దేవతా దేవస్థానం దోమలగూడ ఆంజనేయ స్వామి ఆలయమే ఇక్కడ చాలా ప్రసిద్ధి చెందినటువంటిది. ఇచ్చిన కోరికలన్నీ మనం అనుకున్న కోరికలు కోర్చే స్వామివారు. నాకు చిన్నప్పటి నుంచి మా ఫాదర్ తర్వాత నేను చేస్తున్నాను. మా ఫాదర్ గారు ఇక్కడ నాకు పద్నాలుగు సంవత్సరాలు చిన్న ఉన్నప్పుడు మా ఫాదర్ చనిపోయాడు. అప్పటి నుంచి నేను దేవుని సేవ చేస్తున్నాను. అక్కడి నుంచి చాలా బాగా నమ్మకం మాకు. అక్కడ ఏమంటే ఇది ఆ కాలంలో ఇది అడవి ఉండేది. అడవి అడవి ఇదంతా ఇక్కడ నుంచి రెండు మైళ్ళ వరకు మనుషులు తిరిగే వాళ్ళు కాదు.
ఈ ప్రదేశం
అన్ని పాములు, మొగిలి వనం ఉండేది. మొగిలి వనంలో పాములు, విపరీత పాములు, వేల పాములు ఉన్నాయి ఉండే అప్పుడంతా. అలాంటి ప్రదేశంలో స్వయంభుగా ఈ ఆంజనేయ ఆంజనేయ స్వామి వెలిసి ఉన్నాడు అక్కడ. మా ఫాదర్ ఇక్కడ శివాలయము నంది, మా ఫాదర్ ఫస్ట్ డోనర్ ఇక్కడ పెట్టుకొని మేము పూజ చేయడం మొదలుపెట్టినప్పుడు ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఏమంటే స్వామికి పూజనే లేదు, మళ్ళీ మీరు ఇక్కడ శివుని పెడుతున్నారు, ఎవరు చేస్తారు స్వామి అంటే మేము మొదలు పెట్టామట. అట్లా మా ఫాదర్ గారు మొదలుపెట్టారు. తర్వాత మేము చేసుకుంటూ వచ్చాము. ఇక ఇటు చూసి కొంచెం డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి కొంచెం డెవలప్మెంట్ వచ్చింది ఇప్పుడు ఇక్కడ.
సెవెంటీ ఫైవ్ నుంచి, అంతకు ముందు నుంచే ఉంది కానీ
సెవెంటీ ఫైవ్ నుంచి అంతకుముందు ఉన్నది, అంతకుముందు మేము ఉన్నాము. అయితే అప్పటి నుంచి ఏమంటే ఈ కాళ్ళు కట్టడం చేయడం అంతా చేశారు. ఇక్కడ ఉన్న బస్తీవాసులు పురజనులు అందరూ మెల్లమెల్లగా ఈ గుడిని అభివృద్ధి చేసుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ వచ్చారు.
అభివృద్ధి చేసుకుంది.
ప్రతి సంవత్సరం శ్రీరామనవమి, హనుమ జయంతి, శివరాత్రి, దసరా ఉత్సవాలు మేము ఘనంగా చేస్తాం బాగా. శ్రీరామనవమి, హనుమ జయంతి మనం చాలా ఘనంగా చేస్తాము. నూతన రథం కూడా నిర్మాణం గా గావించినప్పుడు నూతన రథం మీద మేము మొత్తం ఊరేగింపు ఈ ఇక్కడ నుంచి లిబర్టీ వరకు ఊరేగింపు చేస్తాము.
ఆ రథంలో
చాలా బాగా చేస్తాము. చాలా అంటే చాలా పెద్దగా చేస్తాము ఇక్కడ.
మాకు ఎట్లా నమ్మకం అంటే నూట యాభై పర్సెంట్ నమ్మకం, not hundred, నూట యాభై పర్సెంట్ నమ్మకం. నా లైఫ్లో నూట యాభై పర్సెంట్ నమ్మకం నాకు.
అంటే ఎలా మీకు ఆ నమ్మకం వచ్చింది?
ఎట్లా అంటే నాకు నేను చిన్నప్పుడు ఉండేవాడిని, పాముల మధ్య తిరిగినా కానీ పాములు కరవలేదు నాకు, పాములు కరవలేదు. కాలేజీ కాలేజీ పెట్టలో కూడా పాములు ఉండేవి, కానీ మాకేం కరవలేదు. నాకు ఉద్యోగం లేదు, ఏం లేదు. అప్పుడు నాకు అనుకోకుండా దేవుడు మహిమ వల్ల ఉద్యోగం వచ్చింది.
ఆహా.
ఉద్యోగం అయిన తర్వాత ఉద్యోగం మళ్ళీ పోయింది. ఉద్యోగం ఉద్యోగం పోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ వచ్చేసింది. మళ్ళీ నాకు మళ్ళీ దేవుడు ఇక్కడే ఇక్కడ ఇక్కడే మళ్ళీ సేవ చేయమన్నాడు.
ఆహా. చే చేసుకోమన్నాడు ఇంకా.
ఇప్పుడు చేస్తూ ఉన్నాను. నాకు ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరం నాకు ఇప్పుడు ఇప్పటివరకు దేవుడి సేవలే నేను ఉన్నాము.
ఆహా.
మా ఆధీనంలో ఉన్నది ఇప్పుడు. ఇప్పుడు ఎండోమెంట్ వాళ్ళు తీసుకున్న తీసుకున్నప్పటికీ దినదాపతి చేస్తూ ఉన్నాం.
ఈ మధ్య చేస్తున్నారు.
ఇంకా చేస్తున్నారు. ఇంకోటి వచ్చిన భక్తులందరూ వస్తున్నారు ఇక్కడికి. ఈ చుట్టుపక్కల వాళ్ళు వస్తున్నారు. ఇక్కడ ప్రముఖులలో చాలా ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, టీఎన్జే కానీ, వాళ్ళు కానీ, మాణిక్యరావు కానీ, అంజన్ కుమార్ యాదవ్ కానీ, తర్వాత దత్తాత్రేయ కానీ, చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ కరించి పూజ చేసుకొని వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ రాజకీయ అభివృద్ధి కూడా చేసుకున్నారు.
చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా ప్రముఖులు వస్తూ ఉంటారు.
ఇక్కడ దండం పెట్టుకొని పోయి ఇక్కడ అంతా ఓట్ల గురించి ఇది చేసే వాళ్ళంతా చాలా బాగుంది.
ఆహా.
మంచి మంచి నాకు ఇప్పుడు వచ్చే వాళ్ళందరూ చిన్నప్పటి నుంచి వస్తున్నారు.
ఆహా.
వీళ్ళందరూ వీళ్ళందరూ వచ్చి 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 పెద్దగా అయిపోయి వీళ్ళందరూ వీళ్ళందరూ ఇంత ఉండేవాళ్ళు, వీళ్ళందరూ ఇదంతా పెద్దగా అయిపోయి వీళ్ళంతా.
<laughs> ఆహా.
అటువంటి భక్తి గల, అటువంటి మహిమ గల అటువంటి ఆంజనేయ స్వామికి మాకు చాలా సంతోషం ఇక్కడ ఉన్నందుకు. మీరు వచ్చాక మాకు ఇంకా సంతోషం, మాకు ఇంకా
<chuckles> మాకు తెలియజేసినందుకు చాలా సంతోషము.
సంతోషం.
అసలు ఎప్పుడు కూడా మీకు పాములు అనేది ఇక్కడ కరవలేదు మీ చిన్నప్పటి నుంచి చూస్తున్నా కూడా, అప్పుడు అడవి ప్రాంతంలో ఉన్నప్పుడు.
ఏం కరవలేదు, చాలా పాములు అడవిలా మేము పడుకుంటే పడుకున్న పా దాంట్లో దుప్పటిగా వచ్చేది కిందికి, అయినా మాకు కరవలేదు. మాకు ఇక్కడ పుట్ట ఉండే, ఇక్కడ ఇక్కడ పుట్ట ఉండేది, పుట్టలో పాము ఉండేది. ఆ పాము వచ్చేది తిరిగేది మొత్తము. ఆ స్వామి దగ్గర ఉండేది పా పాము.
anjaneya swamy దగ్గర ఉండేది.
anjaneya swamy దగ్గర ఉంటే కొద్దిసేపు ఉండి అట్లా వెళ్ళిపోయేది అంత అంతా.
ఆహా.
చాలా అంటే చాలా. ఈ ఇంద్రపార కట్టేటప్పుడు కొన్ని వేల పాములు పట్టారు.
ఆహా.
పట్టి మొత్తం జూకు అన్ని జూలకు ఇచ్చారు మొత్తం.
ఇక్కడున్న పాములోనే.
పాములను పట్టి, ఎందుకంటే చాలా పెద్ద పెద్ద సర్పాలమ్మా, చిన్న చిన్న పాములు కాదు.
అవును,
అంటే మొగిలి వనంలో పాములు కంపల్సరీ ఉంటాయి, చాలా ఉంటాయి అనమాట.
ఖచ్చితంగా ఉంటాయి.
దాన్ని బట్టి మాకు చేస్తున్నాం అంతా. ఇక మేము కూడా నాకు ఒక సంతానం, ఒక కొడుకు, ఒక కూతురు కూతురు వాళ్ళు కూడా బాగున్నారు, సంతోషంగా ఉన్నారు. వీళ్ళకి మా బాబు అల్లుడు అందరూ ఉన్నారు, మంచిగా ఉన్నారు, చాలా మంచిగా అనిపించింది. రాను రాను ఇంకా చెప్పండి చెప్పండి ఇంకా చెప్పండి.
చాలా మహిమ గల బాలాంజనేయ స్వామి.
చాలా మహిమ అంటే నేను నూట యాభై పర్సెంట్ అమ్మా. మహిమ అంటే నాకు ఉద్యోగం ఉంది. నేను ఎప్పుడు దేవుని ఏం కోరుకోలేదు, సేవ చేసుకుంటూ వచ్చినా. మేము సేవ చేసుకుంటే ఏమైంది, నాకు ఉద్యోగం వచ్చింది, పిల్లలు వచ్చారు, వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి, మొత్తం అయిపోయింది, అందరూ వచ్చారు.
కోరిక కోరకపోయినా తీరుస్తున్నాడు అయితే.
కోరలేకున్నా మాకు అన్నీ జరిగినాయి. దేవుడి దేవుళ్ళు అన్నీ గొప్ప జరిగినాయి మాకు. చాలా మంచిగా సంతోషం మాకు అందరూ. ఇక్కడ వచ్చే వాళ్ళంతా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మొత్తం మీద కాలనీకి సంబంధించిన వాళ్ళందరూ వచ్చి ఏదో శక్తిగా విరాళం ఇచ్చి దీన్ని డెవలప్మెంట్ చేశారు అందరూ మంచిగా. అందరి సహకారంతో ఇప్పుడు అందరికీ నడుస్తూ ఉంది ఇప్పుడు అంతా. ఇప్పుడు.
మనం చెప్పుకున్నాం కదా, స్వయంభూగా వెలిసిన భక్తాంజనేయ స్వామి. ఆ దేవాలయంకు ముందుగా ఇక్కడ శివాలయం ఉండేది. ఆ శివునికి పూజ చేసుకున్న ఆ సమయంలోనే భక్తాంజనేయ స్వామి ఆలయం గురించి, అంటే ఆ స్వయంభూగా వెలిసిన ఆ రాతి గురించి బయటపడింది. సో ముందుగా ఉన్న శివాలయం అనేది ఇది, మొగిలి వనంలో వెలిసిన శివాలయము. ఆ తర్వాతే మనకు భక్తాంజనేయ స్వామి దర్శనం ఇచ్చాడు అన్నట్టు. సో ఇక్కడ శివుడు మొగిలి పువ్వు అనేది ఆటోమేటిక్గా మీ అందరికి తెలుసు, శివుడు శివుడి ఈ పూజకి అనర్హము. కానీ ఇక్కడ పాములు అనేవి ఖచ్చితంగా ఇక్కడ ఉంటూ ఆ శివుడి ఆరాధనలోనే ఉండిపోయేవి. అలా శివాలయంలో పాములు పూజ చేసుకున్న ఆలయం ఇది. ఆలయము ద్వారం ముందుగా మనకేం కనిపిస్తుంది అంటే విఘ్నాలను తొలగించే వినాయకుడు మనకు దర్శనమిస్తాడు. ఇంకా ఆ తర్వాత వెంటనే మనకు ఆ శివుని ముఖ ముఖాన్ని ఎప్పుడు చూసుకుంటూ ఆన ఆనందించే నందుడు మనకు దర్శనమిస్తాడు. మీకు ముందుగా చెప్పినట్టుగా ఏంటి అంటే మొగిలి వనంలో ఉన్న పాములు ఎప్పుడు శివునికి పూజ చేసుకుంటూ ఉండాయని చెప్పాం కదా. సో ఇక్కడ మనకు చెప్పినట్టుగా ఫస్ట్ ఇక్కడ మనకు దర్శనం ఇస్తుంది అంటే ద్వారానికి ముందుగా మనకు దర్శనం ఇచ్చేది నాగదేవతలు. బాలాంజనేయ స్వామి స్వయంగా వెలిసిన విషయం మనం ఇప్పటివరకు చెప్పుకున్నాం కదా. దానికన్నా ముందే మనకు శివాలయం ఉండేది. ఆ శివాలయంలో పూజలు చేస్తున్న పూజారి మనతో ఉన్నారు. అసలు ఈ ఆలయ విశేషం ఏంటి, అక్కడ ఇక్కడ పూజలు ఎలా నిర్వహిస్తారు పూర్తిగా తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. మీ పేరు?
నా పేరు శేషాచార్యులు అండి.
ఆ
ఈ శివాలయము చాలా ప్రాముఖ్యత ఉంది దీనికి. ఈ దేవాలయంలో ఈ ఆంజనేయ స్వామి పూర్వమే ఇది శివాలయం పెట్టారు.
ఆ
ఇందులో స్వామి భక్తులకు కోరిన బంగారంగా అత్యంత వైభవంగా ఆ భక్తులు కోరుకున్న ముందే వాళ్లకు అభిష్టం నెరవేర్చి వారి కోరికను తీర్చి స్వామి అనుగ్రహిస్తున్నారు. ఇక్కడ పూర్వము ఆంజనేయ స్వామి స్వయంభూ, అలాగే కూడా ఇది కూడా ఈశ్వరుడు కూడా స్వయంభుగా ఉండి ఇక్కడ నాగేంద్రుడు స్వయంగా గత రెండు సంవత్సరాల రెండు వందల సంవత్సరాల కిందట స్వామికి ప్రత్యేకంగా నాగేంద్రుడు ఇక్కడికి వచ్చేసేసి స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత ఆ యొక్క పాలని ఆ నాగేంద్రుడు స్వీకరించి వెళ్ళిపోయేవాడు. అటువంటి విశిష్టత ఉంది దేవాలయానికి. భక్తులు అత్యంత వైభవంగా వస్తారు. శ్రీరామనవమికి, అలాగే హనుమత్ జయంతికి, అలాగే మనకు మహాశివరాత్రికి కొన్ని వేల మంది భక్తులు వస్తారు. బ్రహ్మాండంగా ఇక్కడ శ్రీరామనవమికి ఒక పదివేలు పదకొండు వేల మందికి అన్నదానం జరుగుతుంది. అదే అదేవిధంగా మహాశివరాత్రి రోజు అత్యంత వైభవంగా భక్తులు దాదాపు ఒక ముప్పై వేలు నలభై వేల మంది భక్తులు వస్తారు. స్వామి కోరిన భక్తులకు కొంగు బంగారం లాగా వారి యొక్క కోరికను నెరవేరుస్తూ వాళ్ళ అభిష్టాలు నెరవేరుస్తూ స్వామి వరాలను ప్రసాదిస్తున్నారు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ ఏది కోరుకుంటే అది తప్పకుండా జరుగుతుంది. విద్య, వివాహము, సంతానము, అధికారము, గృహము ఏదైనా కూడా గత ఒక నలభై ఒక్క ప్రదక్షిణాలు చేయగానే స్వామి అనుగ్రహిస్తారు. స్వామికి ప్రత్యేకత ఇక్కడ ఉంది. కాబట్టి అందరూ కూడా శ్రీశైలంకి ఎట్లా వెళ్తారో ఆ విధంగా మా శివుడికి కూడా ఆ విధంగా వచ్చి స్వామికి విన్నవించుకొని స్వామిని ప్రార్థించి తన కోరికలు నెరవేరాలని కోరితే నలభై ఒక్క రోజుల్లో వారి కోరిక నెరవేరుతుంది. ఇక ప్రత్యేకంగా నాగేంద్రుడు మా గత రెండు వందల సంవత్సరాల కిందట ప్రదక్షిణ ప్రదక్షిణ చేసేవాడు నాగేంద్రుడు. సర్పము నాగుపాము ప్రదక్షిణ చేస్తూ స్వామివారికి అభిషేకమైన తీర్థం తీసుకుని వెళ్ళిపోయేదట. కాబట్టి మా పూర్వీకులు చెప్పారు, ఈ విధంగా జరుగుతుంది. ఇక్కడ anjaneya swamy కానీ శివాలయం కానీ స్వయంభుగా వెలిసి భక్తులకు కొంగు బంగారంగా నిలిచి కోరిన కోరిక నెరవేరుస్తూ భక్తులను అనుగ్రహిస్తున్నారు. మా శివయ్య చాలా విశిష్టంగా చాలా అద్భుతంగా భక్తులను కోరిక నెరవేరుస్తూ అనుగ్రహిస్తున్నారు మా స్వామి. ఆయన అందుకే భ్రమరాంబ మల్లికార్జున స్వామి పిలుస్తారు ఇక్కడ. అమ్మవారు వెనకాల ఉంది.
వెనకాల ఉంది
అమ్మవారు కూడా చాలా చాలా పవర్ఫుల్గా ఉంటుంది.
మహిమ.
అమ్మవారు కూడా అనుగ్రహిస్తుంది. చాలా వైభవంగా జరుగుతుంది శివాలయం. శివరాత్రి రోజు అయితే చాలా ఇంకా బ్రహ్మాండంగా అవుతుంది. ప్రతి సోమవారం కూడా అభిషేకాలు, హోమాలు, అర్చనలు జరుగుతుంటాయి. భక్తులు కోరిన కోరికలు నెరవేరుస్తూ స్వామి అనుగ్రహిస్తూ వాళ్ళ కోరికలు తీరుస్తూ స్వామి అనుగ్రహిస్తున్నారు. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. బాలాంజనేయ స్వామి గర్భగుడికి అంటే ఆ తర్వాత ఆ చుట్టుపక్కల మొత్తం మనం బయట నుంచి చూసుకున్నట్లయితే దీన్ని చాలా చాలా అంటే ఆకర్షణీయంగా చాలా అద్భుతంగా ఇక్కడ మనకు ఒక్కొక్క రూపము, అది కూడా ఏంటి అంటే మనము ఆ యాదగిరిగుట్ట దగ్గర ఉన్న సురవరంకు సంబంధించిన అక్కడ మాత్రమే ఇలాంటి విగ్రహాలను మనము చూసాము. సో ఇక్కడ స్పెషల్ గా ఉన్నాయి, ఒకసారి చూడండి. రాముడు, సీత, లక్ష్మణ సమేతంగా మన ఆంజనేయ స్వామి చాలా చాలా అద్భుతంగా ఉంది చూడడానికి. అసలు ఇలాంటివి నేను అసలు ఎప్పుడో యాదగిరిగుట్ట దగ్గర ఉన్న అక్కడ సురవరం దానికి సంబంధించిన దగ్గర మాత్రమే చూశాను. ఏ ఏ దేవాలయంలో కూడా ఇలా స్పెషల్ గా మనకు అట్రాక్టివ్ చేసే విధంగా ఈ విధంగా కట్టి అందులో మిర్రర్ లోపలగా అద్దాల నుంచి చూసే విధంగా మనకు స్వయంగా దేవుళ్ళనే చూసిన ఫీలింగ్ అనేది వస్తుంది అన్నట్టు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల మధ్య మనకి ఆంజనేయ స్వామి దర్శనమిస్తున్నాడు ఇక్కడ. అదే విధంగా ఇంకో మన ఇంకో ఇంకో ఇటువైపు కూడా వచ్చేసరికి శ్రీనివాసుడు. అంటే లైక్ ఎలా ఉంది అంటే ఈ టెంపుల్లోకి రాగానే చాలా చాలా ప్రశాంతంగా ఉంది. అట్ the same moment వచ్చేసరికి ఇప్పటి ఇది చాలా వందల ఏళ్ళ చరిత్ర టెంపుల్ అయినా కూడా ఇప్పటి జనరేషన్కి తగ్గట్టుగా అంటే చూడగానే ఏదో మ్యూజియంలోకి వచ్చిన ఫీల్ అనేది వస్తుంది నాకైతే. ఇంకా వెనుక వైపుకి వచ్చేసరికి మనకి ఆంజనేయ కామన్గా మనం ఏంటంటే ఎక్కడైనా చూసేది ఆ గుడికి చెక్కి ఉన్న వాటినే మనం చూస్తూ ఉంటాము, కానీ వీటిని మాత్రం చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు ఆంజనేయ స్వామి మనకి ఇక్కడ.
వందల ఏళ్ల చరిత్ర కలిగిన హనుమాన్ దేవాలయంలో ఎలాంటి డెవలప్మెంట్స్ ఇప్పటివరకు జరిగాయి, అంటే ఎండోన్మెంట్ చేతిలోకి ఎలాగా ఏం జరిగాయి, ఇంకా ముందు ముందు ఏం చేయబోతున్నారు, మనతో పాటు ఈవో గారు మాచర్ల దేవనాథ్ గారు ఉన్నారు. తనని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
శ్రీ anjaneya swamy దేవాలయం దోమలగూడ, హిమాయత్ నగర్, హైదరాబాద్. ఈ దేవాలయము భక్తుల సౌజన్యంతో దినదిన అభివృద్ధి చెందుతున్నది. ఈ దేవాలయము ఇది పన్నెండు రెండు వేల పన్నెండు పన్నెండు వరకు భక్తుల భక్త బృందం సౌజన్యంతో ఈ నిర్వహణలు జరిగేటివి. రెండు వేల పన్నెండులో దేవాదాయ శాఖ అధీనంలోకి వచ్చిన తర్వాత ఇచ్చట శాస్త్ర ప్రకారంగా దేవాలయం ఆగమ శాస్త్ర ప్రకారంగా ఈ పూజలు ఇవన్నీ నిర్వహించడం జరుగుతున్నది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఇవి నిర్వహించడం జరుగుతున్నది. నూతనంగా ఈ దేవాలయంలో ముఖ్యంగా శ్రీరామనవమి శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారామ కళ్యాణము అత్యంత వైభవంగా ఈ ఏరియాలోనే ఎక్కడ జరగని విధంగా కన్నుల పండుగగా జరుగుతుంది.
మన భాగ్యనగరంలో జరగనంత పెద్దగా జరుగుతుందా ఈ ఏరియాలో ఇక్కడ వరకే?
శ్రీ భాగ్యనగర్ ఈ ఈ ప్రాంతం ఈ ప్రాంతంలో జ అత్యంత వైభవంగా జరుగుతుంది. భక్తులు ఎంతోమంది వీక్షించి వారి ఈతి బాధలన్నీ స్వామివారికి విన్నవించుకొని ప్రసన్నులు అవుతున్నారు. అలాగే హనుమాన్ జయంతి రోజు కూడా స్వామివారికి ఏది అభిషేకాలు, ప్రత్యేక పూజలు జరిగి సాయంత్రం ఊరేగింపు జరపబడుతుంది. నూతనంగా భక్తుల భక్తుల ఆధ్వర్యంలో ఒక వాళ్ళు అప్పుడు భక్తి అనుసారంగా వాళ్ళ శక్తి అనుసారంగా ఒక రథం నిర్మించడం జరిగింది. అది పురాతనం కావడంలో నూతనంగా కూడా మేము ఒక పన్నెండు మన పన్నెండు లక్షలు పెట్టి భక్తుల సౌజన్యంతో ఒకటి నూతనంగా రథం కూడా తయారు చేయడం జరిగింది.
రథం.
ఈ భక్తులకి ఇప్పుడు నిత్యము అష్టోత్తర పూజలు, అభిషేకాలు, నవగ్రహ పూజలు, శివాలయంలో స్వామివారికి అభిషేకములు వాళ్ళ కోరిన విధంగా ఈ మన దేవాలయ పూజలు వాళ్ళకు నిర్వహించడం జరుగుతున్నది.
ఇంకా మును ముందు ఎలాంటివి అనుకుంటున్నారు?
ఇంకా వాళ్ళు భక్తులకు కోరిన విధంగా ప్రసాద వితరణలు, అన్నదాన వితరణలు ఇవి చేయాలనే ఆలోచన ఉంది.
బాలాంజనేయ స్వామి ఆలయ చైర్మన్ మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి అసలు ఎప్పుడు ఈ చైర్మన్ అవకాశం తనకు ఎలా వచ్చింది, ఈ ఆలయంలో ఎలాంటి అవి నిర్ నిర్వహిస్తున్నారు, ఇప్పటి వరకు ఏమేమి నిర్వహించారు, పూర్తిగా వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం, నా పేరు జి రాజశేఖర్ గౌడ్ అండి. నేను temple chairman. Last year one year one and half year నుండి నేనే ఉన్నాను. ప్రజెంట్ ఇంకా కొత్త కమిటీ చైర్మన్ వాళ్ళు.
మీకు ఎలాంటి ఇలా అవకాశం ఎలా వచ్చింది అసలు?
అవకాశం అంటే మేడం, మా ఎమ్మెల్యే గారు ముఠా గోపాల్ గారు, ముషీరాబాద్ ఎమ్మెల్యే గారు వల్ల వాళ్ళు నన్ను ఇక్కడ ఈ టెంపుల్కి తిను తనైతే సూటబుల్ అవుతారు, టెంపుల్కి స్థానికంగా ఉంటారు కాబట్టి ఇక్కడే పుట్టి పెరిగిన టెంపుల్కి రెగ్యులర్గా వస్తాడు, భక్తి ఎక్కువ ఉంది కాబట్టి తను సజెషన్ చేసి నన్ను టెంపుల్ చైర్మన్గా చేయడం జరిగింది. దాని తర్వాత మేము ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు తను కూడా కోఆపరేషన్ చేశారు. ఎమ్మెల్యే గారు ముఠా గోపాల్ గారు తను కూడా నాకు ప్రతి విషయంలో తోడుండి టెంపుల్కి ఎటువంటి డెవలప్మెంట్ కావాలన్నా, ఎటువంటి ఫెసిలిటీస్ కావాలన్నా ఇమ్మీడియట్లీ తను మాకు గవర్నమెంట్ సాయంతో తను కూడా చేయించాడు. ప్రతిరోజు తను కూడా ఎమ్మెల్యే గారు విజిట్ చేస్తుండే. మేము ప్రతి ఒక్క ప్రోగ్రామ్ చేసినా కూడా అన్నదానాలు స్టార్ట్ చేసాము ఎవ్రీ సాటర్డే సాటర్డే. తను కూడా Saturday Saturday start చేసాము.
every Saturday
అంటే ఈ మధ్య కొంచెం ఒక వన్ టూ సాటర్డేస్ మిస్ అయింది, కొత్త కమిటీ పడుతుంది. అయితే తను కూడా వచ్చి తనే ఓపెన్ చేశాడు. దాని తర్వాత ప్రతిసారి హోమాలు హోమాలు శివ కళ్యాణము, మళ్ళీ ఈ మన సత్యనారాయణ కథలు అవన్నీ ప్రతి ఒక్క వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి రెగ్యులర్గా జరుగుతున్నాయి. దాని తర్వాత భక్తుల మేరకు ఒక నలభై సంవత్సరాల నుండి రథం ఒకటి శిథిలావస్థకు అయింది. ఎవ్రీ ఎవ్రీ హనుమాన్ జయంతికి రథోత్సవం తీస్తాము. టెంపుల్లో మన దోమలు కూడా ప్రతి ఒక్క ఏరియా వీధులన్నీ తిరుగుతుంది. అయితే ఆ టెంపుల్ రథం అనేది కొంచెం పాడైపోయింది. దాన్ని కమిటీ, మా టెంపుల్ కమిటీ మెంబర్స్, మా దా గుడి సంబంధించిన అయ్యగారులు, ఈఓ గారు దృష్టికి తీసుకొస్తే మా కమిటీలో నుండి ఓకే చేసుకొని దాన్ని దాతల త్రూగా మా లాస్ట్ ఇయర్ దాన్ని మొదలుపెట్టాం. అయితే త్వరలో అసలు మేము అనుకోలేము స్టార్ట్ అవుతుందని. ఎండోమెంట్ నుండి ఎస్టిమేషన్ ఒక పది పన్నెండు లక్షల రూపాయలు అవుతుందని చెప్తే టెంపుల్కి వస్తుందో రాదో తెలియదు, కానీ స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకున్నా మీరు టూ మంత్స్ త్రీ మంత్స్లోనే కంప్లీట్ అయిపోయింది. దాతలు కూడా ఒకరు లక్ష రూపాయలు, యాభై వేల రూపాయలు ఇక్కడ రాశారు. ప్రతి ఒక్కటి దాతలు కూడా ముందుకు వచ్చారు. ఆ అమౌంట్ రావడము ముఖ్యమైంది. దాని తర్వాత చేయడం అనేది పెద్ద టాస్క్ ఉండే. అంత పెద్ద రథం చేయించాలంటే మినిమం ఒక సిక్స్ మంత్స్ రావాలి. మాకు చూస్తే త్రీ మంత్స్ ఉంది. స్వామివారిని ఒకటే కోరుకున్నాం, మీ ఈసారి కొత్త రథంలో మీరు ఊరేగించాలని అనుకున్నాం.
ఊరేగించాలి.
అనగానే ఇమ్మీడియట్లీ మాకు స్వామిగారు పిలిచినట్టే ఒక మన అతను చేసే అతను ఎండోమెంట్ నుండి తను ఇమ్మీడియట్లీ మాకు one and half month two మంత్స్లో చేయించి ఇచ్చారు.
ఆహా
దాన్ని మేము లాస్ట్ ఇయర్ కూడా భారీ ఎత్తున ఊరేగించి చేసుకున్నాం.
చేశారు.
మా ప్రతి ఒక్కరు కూడా శోభాయాత్ర బ్రహ్మాండంగా జరిగింది. మన శ్రీరామనవమి కూడా దగ్గర దగ్గర ఫైవ్ థౌజండ్ మెంబర్స్ హిస్టరీలోనే ఇంతవరకు టెంపుల్ హిస్టరీలోనే అంత పెద్దగా జరగలేదు.
ఆహా
ప్రతి ఒక్క ప్రోగ్రామ్ మేము ఉన్న వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి ఇప్పుడు ప్రజెంట్ వరకు క్లియర్గా జనాలకైతే ప్రతి ఒక్క సౌకర్యాలతో వాళ్ళనైతే మేమైతే గుడిని డెవలప్మెంట్ చేస్తున్నాం.
స్వామివారే స్వయంగా తన రథాన్ని చేపి
తనే తనే చేయించుకున్నాడు. అసలు మాకు తను అసలు మేము అనుకోలేము, అసలు చేస్తాం. అలా ప్రతి ఒక్కరు ఏమనుకున్నారంటే ఇంత తొందరగా కాదు, ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ పడుతుంది. లాస్ట్ ఇయర్ ఉన్న కమిటీ వాళ్ళు కూడా అనుకున్నారు కానీ చేయలేకపోయారు. ప్రతిసారి ఏదో అడ్డంకులు కంప్లీట్ కంప్లీట్ అయిపోయింది. కానీ మేము వచ్చేవరకు స్వామివారి దీవెన మాకు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి.
అందిన
తను ఇమీడియట్లీ చేయించుకున్నాం.
మహిమాన్వితం కలిగిన బాలాంజనేయ స్వామి దర్శనం నాకు చాలా అద్భుతంగా జరిగింది. చైర్మన్ గారు అయితే స్వయంగా చెప్పారు, అసలు ఎన్నో ఏళ్ళు పడుతుంది, ఇంకా అసలు కుదురుతుందా లేదా, దాతలు ముందుకు వస్తారా లేదా, ఇన్ని లక్షలు అవుతుంది అని అనుకున్న సమయంలో ఆయనే స్వయంగా వచ్చి మాకు పని చేపించుకున్నట్టుగా ఆయనే స్వయంగా తన ఊరేగింపును కోరుకున్నాడు, తనే చేపించుకున్నాడు. సంవత్సరాల తరబడి అవుతుంది అనుకున్నాడు, కానీ రెండు నెలలలో మాత్రమే ఆ పూర్తయిపోయి తాను ఆ కొత్త రథంలో ఊరేగించా ఊరేగించాము అనేసి స్వయంగా చెప్పారు. అదేవిధంగా మనకు పూజారి కూడా ఒక మాట చెప్పాడు, నా నేను వంద శాతం కాదు నూట యాభై శాతం చెప్తున్నాను, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పాడు. సో నేను మాత్రము బాలాంజనేయ స్వామి దర్శనాన్ని చాలా అద్భుతంగా చేసుకున్నాను. మీరు కూడా మీకు ఎలాంటి కష్టం ఉన్నా సరే ఇక్కడికి వచ్చి దర్శించుకొని మీ కష్టాలను తొలగించుకోండి, మీ కోరికలు నెరవేర్చుకోండి. ఈరోజు ఈ దర్శ ఈ బాలాంజనేయ స్వామి దర్శనం అద్భుతంగా నాకు జరిగింది. సో మీరు కూడా వచ్చి దర్శించుకోండి. మరో మంచి ప్రాచీన ఆలయంతో మళ్ళీ కలుసుకుందాం.